ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే, డిమార్ట్కి మనం రీసెంట్గా వెళ్ళాము. డిమార్ట్లో ఏంటంటే మనం చెప్పులు తీసేసుకుని బయటకు వచ్చాం అనమాట. బయట ఏంటంటే చిన్న లక్కీ డ్రా కూపన్ అని చెప్పి మనకి రాసిచ్చారు. నా ఫోన్ నెంబరు, నా పేరు, ఏం చదువుతున్నాను అని రాసిచ్చారు. వాళ్ళు 3 డేస్ తర్వాత లక్కీ డ్రాలో మీరు విన్ అయ్యారు. అసలు ఎంత జెన్యున్గా మాట్లాడారంటే, వీడియో క్లిప్ ఉంది చూడుదురు, ముందైతే ఇది వినండి. మీరు లక్కీ డ్రా కూపన్లో విన్ అయ్యారు, 3 గిఫ్ట్స్ వచ్చినాయి. ఒక గిఫ్ట్ ఏమో రిసార్ట్స్లో 1 వీక్ ఉండొచ్చు, 1 ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది, మళ్ళీ ట్రావెలింగ్ బ్యాగ్ వస్తుంది. మూడో గిఫ్ట్ వచ్చేమో వరల్డ్ వైడ్ ట్రిప్లో మీరు పాల్గొనొచ్చు, మీరు విన్ అయిపోయారు, మీరు వచ్చి పాసెస్ తీసుకోవడమే, ఇంకేం లేదు అన్నారు. సరేలే అని చెప్పి ఓకే అనుకుని వెళ్ళిపోదాం అనుకున్నా. వెళ్ళిపోదాం అనుకుని కాల్ చేస్తే మ్యారేజ్ అయిన వాళ్ళు రావాలి, మీరు అన్మ్యారీడ్ కదా, మ్యారేజ్ అయిన వాళ్ళని తీసుకురండి అన్నారు. మా అన్నయ్య ఉన్నాడు అది ఇది అంటే మా అన్నయ్యని తీసుకురండి, వాళ్ళకి పాసెస్ ఇచ్చి పంపిస్తాం అది ఇది అన్నారు. సరే నిజమే అది ఇది అనుకున్నా. ఇంకా వచ్చేసింది కదా ఇంకేముంది, ఏం 1 వీక్ ఎంజాయ్ ఫుల్ అది ఇది అనుకున్నా. ఇదే ఇక్కడే స్టార్ట్ అవుతుంది ఫ్రాడ్ అన్నది. మనకు ఆశ చూపిస్తారు, అక్కడికి వెళ్ళిన తర్వాత అమౌంట్ అంటారు, అది అంటారు, ఇది అంటారు. కొంతమంది అయితే లోపల ఏం చేస్తారో కుమ్మేస్తారో కూడా మనకి తెలియదు, డబ్బులు గుంజుకుంటారా అంట. ఇవన్నీ పెద్ద ఫ్రాడు. సరే కన్ఫర్మ్ చేసుకుందామని మా ఫ్రెండ్స్ని అడిగా, సేమ్ ప్రాసెస్ అంట. ఒకళ్ళనైతే అస్సాం చేసిర్రు, ఒకళ్ళు అయితేనేమో టీ కప్లు ఇచ్చి పంపించారంట. ఇవన్నీ చాలా ఫ్రాడ్ ఉంటాయి. ఈ వాళ్ళు ఎట్లా మోసం చేస్తారో అసలుకి. కొన్ని న్యూస్ ఛానల్స్ అయితే చూస్తే మరి దారుణంగా ఉన్నాయి. మనకి అదే ఫ్రాడ్ అయ్యేది, కానీ కొంచెం ఏదో గుర్తు తెలివి ఉంది కాబట్టి దొమ్మి ఖర్చులో కొట్టుకెళ్ళిపోతున్నాం మనమైతే. వెళ్ళలేదు. వాళ్ళు కాల్ మాట్లాడింది రికార్డ్ చేశాను. కొంచెం బీ కేర్ఫుల్, మీరు కూడా అర్థం చేసుకుని అట్లాంటి ఫ్రాడ్స్ వచ్చినప్పుడు ఎట్లా మాట్లాడ అని ఉంటారని చెప్పి నేను వీడియో చేస్తున్నాను. వాళ్ళు ఎలా మాట్లాడాను అనేది కింద వీడియో ప్లే చేస్తాను, చూడండి ఒకసారి అయితే. లాస్ట్కి మా ఫ్రెండ్కి ఇచ్చి మాట్లాడిచ్చేసాను. అయితే వాడు సెటిల్మెంట్ చేసేసాడు. వాడు మాట్లాడి మీరు ఇంకో ఫోన్ చేయొద్దు అది ఇది అని చెప్పి బరాబర్ చెప్పేసిండు. Bye.
Hello.
Hello madam.
Hello.
Hello, అదే ఆరిగిల చైతన్య కాల్.
Sir. Hello sir, చెప్పండి. ఏంటి సార్?
చైతన్య కాల్ చేశారు కదా పాస్తా తీసుకోమని.
అవునవును, చైతన్య.
చైతన్య మేడం. అది మామూలుగా నిద్రపోయాను, చూసుకోలేదు కాల్స్.
అవునా సార్, ఓకే ఓకే, చెప్పండి.
ఇప్పుడు అంటే మామూలుగా వస్తాం కానీ అంటే మా అన్నయ్యకి చెప్పాను, అంటే నాకు మ్యారేజ్ అవ్వలేదు కదా, ఎవరు నన్ను పెద్దోళ్ళని తీసుకోమన్నారు.
అవునవును, అవును, మీ బ్రదర్ వాళ్ళ వైఫ్.
వాళ్ళని రమ్మన్నారు కదా మా అన్నయ్య. అంటే ఎట్లా ఎట్లా ప్రాసెస్ చెప్పండి.
ఏం లేదు సార్, చూడండి, 3 గిఫ్ట్స్ వస్తాయి సార్.
చెప్పండి.
ఫస్ట్ మీ కూపన్ సెలెక్ట్ అయింది కదా, 3 గిఫ్ట్స్ వస్తాయి సార్. ఫస్ట్ గిఫ్ట్ వచ్చేసి సార్ హాలిడే వాచర్ ఉంది మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ కి. ఆల్ ఇండియాలో ఎక్కడికైనా వెళ్ళచ్చు సార్. హోటల్ పరంగానైనా ఫుడ్ పరంగానే ఖర్చు మొత్తం మాదే ఉంటుంది. ఇది 1 వీక్ వరకు యూజ్ చేసుకోవచ్చు, 1 ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది.
ఓకే ఓకే
ఇంకోటి సెకండ్ గిఫ్ట్ వచ్చేసి ఏపీకే రిసార్ట్ అని మొయినాబాద్ లో మాది రిసార్ట్ ఉంది.
దాంట్లో కూడా మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ కి free entry, free passes, free games, free snacks అన్ని, ఇది లైక్ వండర్లా లాగా ఉంటుంది. ఇంకోటి థర్డ్ గిఫ్ట్ వచ్చేసి ఒక ట్రావెలింగ్ బ్యాగ్ ఉంటుంది. ఈ త్రీ గిఫ్ట్స్ వస్తాయి.
ఓకే.
ఏంటంటే ఇది మేము రిసార్ట్ ప్రమోషన్ గురించి ఇస్తున్నాం సార్ గిఫ్ట్.
ఓకే.
ఎన్నికల్లో లాంచ్ చేసాం మేము ఏబీకే రిసార్ట్ అని మొయినాబాద్. సో దాని ప్రమోషన్ పర్పస్ ఈ గిఫ్ట్ ఇస్తున్నాం సార్ మేము.
ఓకే.
సో దాని గురించి ఒక వీడియో క్లిప్ ఉంటుంది, 45 మినిట్స్ వరకు ఉంటుంది. మీతో పాటు 25 కపుల్స్ ఉంటారు ఇంకా.
ఓకే.
అదే సార్, గిఫ్ట్ మీరు కలెక్ట్ చేసుకుని వెళ్ళిపోవాల్సిందే సార్, ఇంకేం లేదు. ఒక రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం లేదు, వచ్చి కలెక్ట్ చేసుకోవడమే సార్.
ఈ జరుగుతుంది కాంపిటీషను.
3 o'clock నుండి స్టార్ట్ అయిపోయింది సార్, జరుగుతుంది ప్రోగ్రామ్.
అంటే మామూలుగా రిసార్ట్స్కి వెళ్తాము అట్లా.
రిసార్ట్ కి మీ ఇష్టం వచ్చినప్పుడు వెళ్ళచ్చు సార్, 1 ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది కదా. మీరు మీకు ఎప్పుడు టైం దొరికినప్పుడు అప్పుడు వెళ్ళండి.
ఓకే ఓకే. మనం ఒక రూపాయి పే చేయటం కూడా ఉండదు కదా అక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ?
అలా లేదు లేదు, ఒక్క రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం లేదు సార్.
ఓకే. రిసార్ట్ పేరు ఏంటండి ఇది?
APK resort.
APK resort. Okay okay. ఇప్పుడు రమ్మంటారా లేకపోతే రేపు మార్నింగ్ రమ్మంటారా?
ఇప్పుడు రండి సార్, వస్తాయండి, ఏం పర్వాలేదు.
Okay okay.
మీ బ్రదర్ వాళ్ళ వైఫ్ పేరు చెప్తారా సార్? ఎప్పుడు వరకు రీచ్ అవుతారు సార్?
ఇప్పుడు ప్రజెంట్ డ్యూటీకి వెళ్ళాడు, ఒక హాఫ్ అన్ అవర్లో వస్తాడు. రాగానే తీసుకొస్తాడు.
ఓకే సార్, ఓకే, వచ్చినాక రండి.
ఓకే.
ఓకే.
హలో, చెప్పండి. సార్ మేము రావట్లేదండి, మేము కొంచెం ఊర్లో ఉన్నాము, మాకు కొంచెం కుదరదు. లేదండి, మళ్ళీ అర్జెంట్ పని ఉంటే వెళ్ళాల్సి వచ్చింది. మేము రావట్లేదులేండి, మళ్ళీ ఫోన్ చేయకండి.
కదా ఎలా ఉందో, వాళ్ళైతే చాలా ఎంతకైనా తెగిస్తారు. చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు ఇలాంటి సందర్భం ఏమైనా జరిగితే కింద కామెంట్ చేయండి. లైక్ మాత్రం మర్చిపోవద్దు, మర్చిపోకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియో ఉపయోగం లేదనుకోకండి, ఏదో ఒకటి ఉపయోగం ఉంటుంది ఎవరికో గట్ట. ఓకేనా? లైక్ చేయండి, మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.